యేసు ఆశ్చర్యపోయినటువంటి సందర్భాలు రెండు. ఒకటి అవిశ్వాసానికి, లేదా స్వజనుల్లో వారు కలిగి ఉన్న అవిశ్వాసాన్ని చూసి యేసయ్య ఆశ్చర్యపోయాడు. వచ్చి ఇంత దారుణమైనటువంటి అవిశ్వాసమా, నేను వీరిని బాగు చేయాలనుకున్నా కూడా బాగు చేయలేకపోతున్నానే, అంత ఘోరమైన అవిశ్వాసం వీరిలో ఉందా అని ఆయన ఆశ్చర్యపోయాడు. రెండోదిగా ఒక వ్యక్తి యొక్క విశ్వాసానికి ఆశ్చర్యపోతున్నాడు, అది శతాధిపతి యొక్క విశ్వాసం. ఈ శతాధిపతి యొక్క విశ్వాసంలో చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ చెప్పదలుచుకోవట్లేదు, కానీ సంక్షిప్తంగా 5 విషయాలు మాత్రం గుర్తు చేస్తున్నాను. ఇంతటి అద్భుతమైనటువంటి విశ్వాసం తన జీవితంలోకి ఎలా వచ్చింది అని మనం చూడగలిగితే, ఒకటి మంచి మనసు అతని కలిగినటువంటి వాడు, రెండు మంచి స్పందన కలిగినటువంటి వాడు అని మీ మధ్య నేను జ్ఞాపకం చేయడం జరిగింది. ఒక్కసారి 7వ అధ్యాయము 9వ వచనం చూడండి. ఈ మాట ఆశ్చర్యపోయాడు యేసు ప్రభువే. యేసు ప్రభు ఆశ్చర్యపోయి ఇంత గొప్ప విశ్వాసము ఇశ్రాయేలులో కూడా నేను చూడట్లేదు అంటున్నాడు. అంటే ఇశ్రాయేలీయులు అంటే దేవుని యొక్క సొత్తైన జనాంగము, దేవుని యొక్క ప్రజలు, ఎన్నుకొనబడినటువంటి వారు, సపరేట్ చేయబడ్డటువంటి వారు, వారిలో కూడా ఇంత విశ్వాసం కనిపించట్లేదంటే ఇప్పుడు ఈ శతాధిపతి ఎవరంట? ఇశ్రాయేలీయుడు కాడు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే మేబీ అతను అన్యుడై ఉండాలి, అతను రోమియుడై ఉండాలి. ఆ రోమియుడైనటువంటి ఈ వ్యక్తిలో కూడా ఇంత శ్రేష్టమైనటువంటి విశ్వాసం గమనించండి దేవుని బిడ్డలారా. ఆ విశ్వాసానికి యేసయ్య ఆశ్చర్యపోయాడు. ఎలా వచ్చిందంత విశ్వాసం? ఒక వ్యక్తి జీవితంలో యేసు ప్రభువే ఆశ్చర్యపోయేంతటి విశ్వాసము పొందుకోవడము అది కుదిరే పనేనా? 100% కుదిరేదే. ఒక వ్యక్తి ఫస్ట్ ర్యాంకర్గా పాస్ అయినట్లయితే ఆ ఫస్ట్ ర్యాంకర్ స్టూడెంట్ ఎలా కంఠస్థం చేశాడో, ఎంత కష్టపడ్డాడో అవి మనం పాటిస్తే దాని ప్రకారంగా మనం కూడా ఫస్ట్ ర్యాంక్ పొజిషన్లోకి, లెవెల్లోకి రావచ్చు. మరి ఈ వ్యక్తిలోకి ఇంత విశ్వాసం వచ్చిందంటే ఆయనలో ఉన్న గుణగణాలు మనం కూడా అవలంబించుకుంటే చాలు, ఆ విశ్వాసం మనకు కూడా లభించే అవకాశం ఉంది. కాబట్టి ఏమున్నాయి అతనిలో గుణగణాలు అంటే మనం చూసాం, తన దాసుని ప్రేమించేటువంటి మనసు తనలో ఉంది. ఒక తక్కువ స్థాయిలో ఉన్నటువంటి, క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారిని ఎవ్వరు ఇష్టపడరు. ఎప్పుడు కూడా మనకంటే ఉన్నతమైన వారితో ఉండాలనుకుంటాం. కానీ ఆ గొప్ప మనసు, ఆ గొప్ప గుణం ఈ యొక్క శతాధిపతిలో ఉంది. అది విశ్వాసానికి మొదటి పాయింట్. కాబట్టి మంచి మనస్సు కలిగిన వాడు. రెండవదిగా మంచి స్పందన. యేసును గురించి విన్నాడో లేదో వెంటనే స్పందించాడు, రియాక్ట్ అయ్యాడు. యేసు ప్రభువు దగ్గరికి పంపించాడు, యేసు ప్రభుతో మాట్లాడాలి, నా దాసుల గురించి చెప్పాలి. ఆ స్పందన ఏదైతే ఉందో అది గొప్ప విషయం. అందుకే రెండవదిగా మంచి స్పందన. థర్డ్ పాయింట్, మూడోదిగా మనం చూసినట్లయితే 7వ అధ్యాయము 3వ వచనం.
చూడండి, యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపించాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఒకవేళ మనము మ్యారేజ్ ఇన్విటేషన్ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే, ఎవరో దారిన పోయే దానయ్య చేతికి కార్డు ఇచ్చి ఫలానా ఊర్లో ఫలానా దగ్గర ఫలానా ఇంటి నెంబర్ కలిగినటువంటి వారు మాకు బంధువులు, అక్కడికి వెళ్ళి ఈ కార్డు వారికి ఇవ్వండి, మేమిచ్చామని చెప్పామని ఇవ్వండి అని అంటామా? ఇవ్వం. ఎవరింట్లో శుభకార్యమో వారే స్వయంగా వెళతారు, ఆ ఇంటి వారే వెళ్తారు. ఇక్కడ మన బ్రదర్ మ్యారేజ్ జరిగినప్పుడు ఆంటీ గారు, అంకులు వారు స్వయాన ఇంటికి వచ్చి వారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మేము అన్నాం అప్పటికి, మీరంతా స్వయాన రావాల్సిన అవసరం ఏంటి అంకుల్, పర్లేదు కదా, చెప్పొచ్చు కదా ఒక మాట ఫోన్ చేసి అంటే, లేదయ్యా అది మర్యాద కాదు, ఖచ్చితంగా మీరు రావాలి. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇతని యొక్క టాస్క్ ఏంటంటే, నేను మాట్లాడాలనుకున్న సందేశం యేసుకు తెలియాలి, నేను చెప్పాలనుకున్నది తెలియాలి. అలా తెలియాలంటే ఆయన కింద 100 మంది ఉన్నారండి దాసులు. 100 మందిలో ఏ ఒక్కరికి చెప్పినా కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి యేసు ప్రభుతోటి, అయ్యా అయ్యా ఫలానా శతాధిపతి ఈ విషయం మీకు అందజేయమన్నాడు అని చెప్పొచ్చు. కానీ పనివారిని పంపించలేదు. బైబిల్లో స్పష్టంగా రాశాడు ఆ మాట, యూదులలో అతనితో స్నేహంగా ఉన్నటువంటి పెద్దల్ని పంపించారు. యేసు ప్రభు ఒక సెలబ్రిటీగా ఉన్నాడు ఆ రోజుల్లో. ఆయన ఎక్కడ నిలబడి వాక్యం బోధిస్తుంటే అక్కడ లక్షలాది జనం వచ్చేటువంటి వారు, కిక్కిరిసిపోయేటువంటి వారు, ఉచితంగా ప్రజల్ని స్వస్థపరిచేటువంటి వారు. ఇలాంటి గొప్ప గొప్ప సూచక కార్యాలు జరుగుతున్నప్పుడు యేసు ప్రభు కీర్తి దేశమంతటా వ్యాపించింది. అలాంటి గొప్పవాడైన యేసు ప్రభు దగ్గరికి తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని పంపించడం మర్యాద కాదు అని భావించాడు అతను. అందుకే ఎవరిని పంపించాడంట? పెద్దలను. నేను అంటున్నాను, ఇతను మర్యాద తెలిసినటువంటి వాడంటే. అందుకే మూడో పాయింట్, మంచి మర్యాద అతనిలో ఉంది. మర్యాద కలిగినటువంటి వాడు. తక్కువ వారిని పంపించేసి అతన్ని అవమానించడం ఆయనకి ఇష్టంలా. అందుకనే పెద్దల్ని పంపించాడు. పెద్దలు వెళ్ళి, వారు కూడా యూదులు, యూదుల్లో ఉన్నటువంటి పెద్దలు వెళ్ళి ఆయన్ని స్పెషల్గా ఇన్వైట్ చేస్తున్నారు. అక్కడే రోమీయుడైనటువంటి శతాధిపతి యొక్క వ్యక్తిత్వం మనకు అర్థమైపోతూ ఉంది. మర్యాదస్తుడు. ప్రియులారా, ఈరోజు నేను అడుగుతున్నాను, ఈ మర్యాద మనలో ఉందా? నేటి దినాల్లో మర్యాదే లేదండి, గౌరవం లేదండి. ఒకప్పుడు ఎంత గౌరవించేటువంటి వారు. టీచర్స్ క్లాస్ రూమ్లోకి వస్తున్నారంటే స్టూడెంట్స్కి వణుకు పుట్టేది, వణుకు, భయంతో వణుకు పుట్టేది. అమ్మో టీచర్ వస్తుంది, టీచర్ వస్తున్నాను. ఈరోజు టీచర్ వస్తుంటే ఆ టీచరేగా వచ్చేది, ఏదో పెద్ద సీఎం అయినట్టు మాట్లాడతావేంటి అంటారు. ఈరోజు పరిస్థితి అది. టీచర్స్ అంటే స్టూడెంట్స్కి భయం లేదు, పేరెంట్స్ అంటే పిల్లలకి భయం లేదు.
పాస్టర్ అంటే సంఘస్థులకు భయం లేదు. ఏ రకంగా చూసినా కూడా పెద్దలంటే అసలు భయం అనేది లేకుండా పోతూ ఉంటుంది. బైబిల్లో మనం చూస్తే కళ్ళు నెత్తికెక్కిన వారి తరం గలదు అనే మాట మనకు కనపడుతుంది. ఈ రోజులు అలాంటివి పొగరెక్కి మనుషులు బ్రతుకుతూ ఉంటున్నారు, గర్వంతో నిండిపోయి మనుషులు బ్రతుకుతూ ఉంటున్నారు, ఎదుటి వాడంటే లెక్క లేకుండా బ్రతుకుతూ ఉంటున్నారు. అలా మనం ఉండడానికి వీల్లేదు. మనం నోరు తెరిచి మాట్లాడినప్పుడు మర్యాద ఇవ్వాలి, మన ప్రవర్తన ద్వారా మర్యాద ఇవ్వాలి, పెద్దలను సన్మానించాలి. ఆ స్థాయికి వారు ఊరినే రాలా. ఆ పిల్లలు తల్లిదండ్రులకు ఖచ్చితంగా సన్మానించాలి. అది దైవ నిర్ణయం, దైవ ఆజ్ఞ. వారిని ఇష్టానుసారంగా మాట్లాడడానికి వీల్లేదు. బైబిల్ గ్రంథంలో మనం ఒకవేళ చూడగలిగితే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేక రకాల భక్తులు మర్యాదపూర్వకంగా మాట్లాడిన వారిని మనం చూస్తాం. ఉదాహరణకి సారా. ఈ సారా అబ్రహాం యజమానుడా అని పిలుస్తారు. ఆ తర్వాత అలా ఇంకొంచెం ముందుకు మనం అలా వచ్చేసినట్లయితే రూతు గ్రంథంలో బోయజు కనపడతారు. బోయజు రూతును అంటాడు, నా కుమారి అని సంబోధిస్తాడు. అదేవిధంగా అత్తయ్య కనపడతారు, నయోమి, రూతును నా కుమారి అని సంబోధిస్తారు. అంటే వారు ఎక్కడ మాట్లాడాలనుకున్నా కూడా శ్రేష్టమైనటువంటి సంబోధనా విధానం, ఆ పిలిచే పిలుపులో కావచ్చు, మాట్లాడేటువంటి మాటల్లో కావచ్చు, మర్యాదే కనపడతా ఉంటుంది, మర్యాదే కనపడతా ఉంటుంది. బోయజు ఒక మాట మాట్లాడాలంటే ముందు యెహోవా మీకు తోడయ్యుండుగాక. పనివారితో మాట్లాడాలంటే ఇలా మాట్లాడతారంటే ఎవరైనా? పనివారితో మాట్లాడాలంటే, అరే నువ్వు అక్కడ పని చేసావా, ఇక్కడ ఈ పని అయిపోయిందా, అక్కడ ఆ పని అయిపోయిందా, ఇది కదా మాట్లాడే విధానం. మనం చేసేది ఇదేగా, లోకస్తులు ఇలాగే మాట్లాడేది. కానీ బోయజు తన పనివారితో సేవకులతో మాట్లాడాలంటే అలా పొలంలోకి ఎంటర్ అయ్యాడో లేదో నోటి నుంచి వచ్చే ఫస్ట్ మాట యెహోవా మీకు తోడయుండునుగాక అని అంటాడండి. ఎంత చక్కటి మాట! సేవకులతో ఎంత చక్కగా మాట్లాడతాడో. దేవుని జనాంగమా, నేను జ్ఞాపకం చేస్తున్నాను ఈరోజు, మర్యాద తెలిసిన వాడు ఈ యొక్క శతాధిపతి. యేసు ప్రభు ఆశ్చర్యపోయేంత విశ్వాసంతో రావడానికి మూడవ కారణము ఇదిగో ఈ మంచి మర్యాదే. ఈ మర్యాద ఈరోజు మనం కూడా కలిగి ఉండాలి. గౌరవం, పెద్దల్ని గౌరవించాలి, సంఘస్థుల్ని గౌరవించాలి, సేవకుల్ని గౌరవించాలి, చిన్నల్ని గౌరవించాలి. ప్రతి ఒక్కరిని ఇలా గౌరవించేటువంటి మంచి గుణగణాన్ని మనం కలిగి ఉందాం.